Hi friends, welcome to Chaitra Sony's world YouTube channel. ఈరోజు మనం చూడబోయే వీడియో మేము వెళ్ళిన షిరిడి యాత్ర మరియు అక్కడ చూసిన ప్రదేశాలు, వివిధ ఆలయాల గురించి. షిరిడి మహారాష్ట్రలోని ముఖ్య పట్టణం. ఇక్కడే సాయిబాబా ఎక్కువ కాలం జీవించారు. షిరిడిలో చూడాల్సిన ముఖ్య ప్రదేశాలు: సాయిబాబా సమాధితో ఉన్న మందిరం మరియు ద్వారకామయి, సాయిబాబా చావడి, గురుస్థానం. ముందుగా మనం టెంపుల్కి వెళ్ళగానే షూస్ మరియు మొబైల్ హ్యాండ్ ఓవర్ చేయాలి. దర్శనానికి, స్పెషల్ దర్శనానికి మనం పాస్ తీసుకోవాలి. అదే ఫ్రీ దర్శనానికి మనకు పాస్ అక్కర్లేదు. ఇక్కడ మనం చూస్తుంది పెయిడ్ పాస్ కౌంటర్. ఇక్కడ విజిటర్స్ కూర్చోడానికి స్పేస్ ఉంటుంది. ఇక్కడ ఫ్రీ కాఫీ, టీ, మిల్క్ దొరుకుతుంది. మేము దర్శనం చేసుకొని వచ్చాక ప్రసాదాలయంకి వెళ్ళాము. అక్కడ ఉచిత భోజనము ఉంటుంది మరియు స్పెషల్ ఫుడ్ కూడా ఉంటుంది. స్పెషల్గా కావాల్సిన వాళ్ళు మనీ పే చేయాలి. ఇది భోజనానికి వెళ్ళే దారి. ఇక్కడ మనం చూసేటిది ఎంట్రన్స్. మనము లోపలికి వెళ్ళాక సాయిబాబా వండేటి విగ్రహం ఉంటుంది. ఇది ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది మరియు అక్కడ ఎంతో ప్రశాంతమైన వాతావరణం చూపరులను ఆకట్టుకుంటుంది.
షిరిడి సాయి ద్వారకమాయి ప్రశాంతి వాసిని సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ ఏక్ నామ్ సుందర నామ్.
ఇక్కడ బాబాని చూడగానే మనసు పులకరించిపోయి మా మమ్మీ ఒక పాట పాడింది, విన్నారుగా? సాయి రామ్ సాయి రామ్ ఏక్ నామ్ సుందర నామ్. సాయిబాబా సంస్థాన్ వాళ్ళది ట్రస్ట్ బస్ ఉంటుంది ఫ్రీగా. టెంపుల్కి అండ్ సాయిబాబా ఆశ్రమానికి తిరుగుతూ ఉంటుంది మరియు భోజనశాలకి కూడా ఫ్రీ బస్ వెళ్తుంది. ఇక్కడ మనం చూస్తుంది ఫ్రీ బస్కి లైన్. ఆలయ పరిసరాలు నైట్ కాంతులతో వెలిగిపోతాయి.
సాయి దివ్య రూపం జ్ఞానకాంతి దీపం సాయి భవ్యనామం సర్వపుణ్యధామం సాయి దివ్య రూపం. సాయి ద్వారకామయి బాబా ఎక్కువగా గడిపిన ప్రదేశం. ఇక్కడే ఎన్నో అద్భుతాలు, ఉపదేశాలు భక్తులందరికీ అందించిన పవిత్రమైనటువంటి పుణ్యస్థలం సాయి ద్వారకామయి. ఇక్కడి ప్రదేశాలు అయిపోయిన తర్వాత అందరూ శని సింగనాపూర్ వెళ్తారు. అక్కడ శనీశ్వరాలయం ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నది మా వెళ్ళే మార్గం మధ్యలో చెరుకు తోటలు అనేకంగా కనిపిస్తాయి. ఇక్కడ చెరుకు రసాన్ని ఇక్కడ మనం చూస్తున్న విధంగా తీసి ఇస్తారు. మనకు వెళ్ళే మార్గం మధ్యలో అడుగడుగునా ఇవి కనిపిస్తూనే ఉంటాయి. మనం వెళ్ళే మార్గం మధ్యలో ఖచ్చితంగా ఇక్కడ ఆపి తీసుకెళ్తారు. షిరిడి నుంచి శని సింగనాపూర్కి పర్ పర్సన్కి 200 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇక్కడ మనకి ఎక్కువగా చెరుకు తోటలు, కార్న్ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు, పచ్చని పంట పొలాలు, తీయని చెరుకు గడలు చూడటానికి ఎంతో ఆహ్లాదాన్నిస్తాయి. మనము ఇక్కడికి చేరుకోగానే అనేక షాప్స్ కనిపిస్తాయి. ఈ షాప్స్లలో మనకి శనిదేవుడికి సమర్పించవలసినటువంటి వస్త్రము, ఆకులు, పువ్వులు, తైలము అన్నీ కూడా మనకి ఇక్కడ లభిస్తాయి. ఇప్పుడు మనం చూస్తున్నది శని దేవాలయం యొక్క ఎంట్రీ. శని సింగనాపూర్ షిరిడీకి 75 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది ప్రత్యేకంగా శనిదేవుడికి అంకితమైనటువంటి ఆలయం. శని అనేది హిందూ నక్షత్ర జ్యోతిష్యం ప్రకారం శని గ్రహానికి సంబంధించిన దేవుడు. ఇక్కడ విగ్రహం నల్లరాతితో తయారైనది. భక్తులు శనిగ్రహం ప్రతికూలంగా ఉండే పరిస్థితులు దరిచేరకుండా ఉండడానికి లేదా దాని ప్రభావాలను తగ్గించడానికి ఇక్కడ పూజలు చేస్తారు. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది ఎంట్రన్స్ లోపల కాళ్ళు కడుక్కోవడానికి ఉన్నటువంటి నీళ్లు. ఒకప్పుడు ఆలయం ఇలా ఉండేది కాదు, కానీ ఇప్పుడు మాత్రం చాలా బాగా ఆలయం కానీ ఆలయ పరిసరాలు కానీ తీర్చిదిద్దారు. ఈ గ్రామం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఉన్నటువంటి ఇళ్ళకు కానీ ఆలయాలకు కానీ ఎలాంటి తాళాలు వేయడం జరగదు. పురాణాల ప్రకారం శనిదేవుడు ఈ గ్రామంలో అద్భుతమైన శక్తులను ప్రదర్శించాడు. ఆయన దర్శనాన్ని పొందడం వలన శని దోషాలు తగ్గిపోతాయని విశ్వసించబడింది. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది శనిదేవుని యొక్క రథం. ఇక్కడ వచ్చినటువంటి భక్తులు ఆ నల్లరాతి విగ్రహానికి తైలంతో అభిషేకం చేస్తారు.
అభిషేకం తర్వాత అందరూ ప్రసాదానికి వెళ్తారు. ఇక్కడ చూస్తున్నటువంటి క్యూ లైన్ ప్రసాదం కౌంటర్ అండి. ఇక్కడ ఉండే ప్రసాదం నాకైతే చాలా ఇష్టం. ఏంటంటే నారియల్ బర్ఫీ, కొబ్బరితో చేసినటువంటి ప్రసాదం చాలా బాగుంటుంది. భక్తులందరూ తప్పకుండా ఈ ప్రసాదాన్ని తీసుకునే వెళ్తారు. నేను మాత్రం వెళ్ళిన ప్రతిసారి తప్పకుండా ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తాను. అలాగే ఇక్కడ కూడా ఉచిత భోజన వసతి కల్పించారు వచ్చినటువంటి భక్తులకి. ఇప్పుడు మనం చూస్తున్నది ఇక్కడ ఉచిత అన్నదానం. ఆలయ ప్రాంగణం అంతా కూడా పెద్ద పెద్ద స్తంభాలతో ఎంతో చక్కగా తీర్చిదిద్దారు. శనివారం రోజున ముఖ్యంగా శని జయంతి పండుగ సమయాలలో ఈ దేవాలయం భక్తులతో శనిదేవుడు ఆశీస్సులు పొందేందుకు పెద్ద సంఖ్యలో వచ్చిపోవడం జరుగుతుంది.
ఈ వీడియో చూసి మీరు comment, subscribe చేసుకోండి.